హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం గుంటూరులో ఉన్న విజయ కలెక్షన్స్కి అయితే వచ్చేసాము. వీళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఆఫ్లైన్ స్టోర్ విజిట్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ ద్వారానే సెల్లింగ్ చేస్తున్నారు. సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే చేస్తాము అని చెప్పారు. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా latest sarees collections, Christmas, new year, Sankranti offers కూడా ఇస్తున్నారు. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాం. చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి ఈరోజు?
ఇవన్నీ కూడా కుప్పడం శారీస్ అను పట్టు శారీస్ చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయండి.
ఓకే
అన్నీ కూడా ఒకటే ఫైనల్ ప్రైస్ చెప్పేస్తున్నాను.
ఓకే, వీడియో చూస్తూ మాట్లాడదామండి. ఇది వచ్చేసరికి కుప్పడం పట్టు.
ఇది వచ్చేసి కుప్పడం శారీస్ అండి. ఇది దీని లైట్ వీవింగ్ మిస్టేక్స్ ఉంటాయి అంతే, అంతకన్నా ఏమీ లేదండి.
ఓకే
డ్యామేజ్లు కానీ అట్లా ఎటు ఏమీ ఉండవు, ఓన్లీ మిస్ప్రింట్ లాగా ఉంటాయి అన్నమాట అంతే.
okay,
single sari cost వచ్చేటప్పటికి త్రిబుల్ నైన్. ఇది Triple nine.
triple nine. Okay, but ఆ మిస్టేక్ ఎక్కడ ఉంటుందో కూడా మనం చెప్పలేం కదా.
చాలా చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్ అవన్నీ కూడా అంతే. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
బ్లౌజు.
శారీ అంతా కూడా ఎల్లో కలర్ ఇలా వస్తుంది అనమాట.
ఓకే,
ఇదిగోండి, ఇవన్నీ కూడా tissue sari, gold saris, tissue saris అంటారు. ప్యూరే, ఇమిటేషన్ కాదు, ప్యూర్ పట్టు చీరలే.
ప్యూర్ పట్టు saree.
ఇదిగోండి, ఇవి మార్కెట్ ప్రైస్ అయితే కనుక ఫైవ్ థౌజండ్ నుంచి సెవెన్ థౌజండ్ మధ్యలో ఉంటాయి అన్నమాట. చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్ ఉంటాయి, ఉంటాయనే తీసుకోండి, చాలా లిమిటెడ్గానే ఉంటాయి. కానీ మీకు ఏంటికి సూక్ష్మ కంటికి కనిపించని సూక్ష్మ లోపం గల పట్టు చీరలు అంతే.
Okay, two four double nine
Two four double nine. ఇది ప్లెయిన్ వస్తుందండి, ఇది బుట్టి వస్తుంది అనమాట.
పట్టు శారీస్. ఇదైతే స్టోన్ వర్క్ వచ్చిందండి. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి వస్తుంది కాబట్టి సో చూసుకోండి. మనకి ఇక డ్యామేజ్ అయితే ఏమీ ఉండదండి, ఓన్లీ చిన్న చిన్న మిస్టేక్స్.
ఇదిగోండి ఇదిగోండి మిస్ప్రింట్ అనేది ఇలా కనబడుతుంది, వీవింగ్ డిఫెక్ట్ లాగా అంతే, అంతకన్నా ఇంకేమీ ఉండదన్నమాట. సింగిల్ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి టూ ఫోర్ డబల్ నైన్. ఐదు వేల నుంచి ఎనిమిది వేలు రేంజ్ దాకా ఉంటాయి ఎన్ని పట్టు చీరలు.
Okay, oh ఓకే,
మనం ఒకటే ప్రైస్ పెట్టేసాం, two four double nine, Andhra Telangana free shipping ఇస్తాను.
free shipping.
ఈ శారీస్ పట్టు చీరలో ఏది తీసుకున్నా కూడా సంథింగ్ స్పెషల్ గిఫ్ట్ ఉంటుంది. అది శారీ తీసుకున్న వాళ్ళకి చెప్తానమాట.
ఓకే,
అది మీకు కంపల్సరీగా యూజ్ అయ్యే ఐటెం కూడా అనమాట. ఇదిగోండి, ఇవన్నీ కాంట్రాస్ట్ అనమాట. ఓపెన్ చేస్తే మళ్ళీ ఫినిషింగ్ రావని చెప్పి కొంచెం వరకు ఓపెన్ చేసి చూపిస్తున్నాం అనమాట. మీకు ఏదన్నా కావాలి అంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతుంటుందండి, చూసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మ్యాక్సిమం వన్ ఆర్ టూ డేస్లో మీ దగ్గరికి వస్తుంది ప్రోడక్ట్ అనేది. ఇది చినుకు కాదండి, పట్టు చీరకి ఇలా కుచ్చేయడానికి ఇలా ఇస్తాడనమాట.
అవును,
సింగిల్ శారీ వచ్చేప్పటికి two four double nine, Andhra Telangana free shipping.
Free shipping. ఇది కూడా ఫ్రీ షిప్పింగ్. చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల మనకి ఈ ప్రైస్ అండి, లేకపోతే ఎయిట్ థౌజండ్ సిక్స్ అలా ఉంటుందండి.
ఇవి వాడే వాళ్ళకి ఇప్పుడు ఫెస్టివల్ టైం కాదండి, దసరా, మన Christmas, new year, Sankranti.
Sankranti main మనకి.
Christmas టైంలో అయితే మన వీటన్నిటికీ కూడా ప్యూరేనండి.
ఓకే,
ఇదిగోండి చూడండి, పళ్ళు కూడా చాలా హెవీ పళ్ళు వస్తుంది, కల్నాత్ కలర్స్.
అసలు రిచ్గా ఉందండి పళ్ళు.
ఇదిగోండి అన్నీ కొంచెం కొంచెం సిమిలర్ కనబడుతుంటాయండి మీకు, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్సే. ఇవన్నీ కూడా ఒకటే price two four double nine. ఇదిగోండి,
స్టోన్ వర్క్ కూడా వచ్చిందండి పట్టు శారీస్కి. మనకి వీడియోలో కంటే కూడా ఒరిజినల్గా చాలా బాగున్నాయండి. ఇది కూడా మనకి రిచ్ పళ్ళు వచ్చేసింది. Two thousand four hundred ninety nine rupees with free shipping ఇస్తున్నారు.
ఇదిగోండి, ఇది బిగ్ బార్డర్ అండి,
బిగ్ బోర్డర్, ఇది కూడా సేమ్ ప్రైస్ అండి.
సేమ్ ప్రైస్ అండి. ఇదిగోండి, ఇది చూడండి, ఇది ప్యూరు. ఇవన్నీ కూడా ప్యూరేనండి, ఇమిటేషన్స్ కాదు. మీకు చూస్తే అర్థమైపోయింది ఫినిషింగ్ కానీ ఎపీరెన్స్ కానీ అంతా కూడా చూడండి.
అసలు అబ్బా సూపర్ ఉందండి శారీ.
ఇది మార్కెట్ ప్రైస్ అయితే కనుక సెవెన్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ మధ్యలో ఉంటుందండి. కంటికి కనిపించని సూక్ష్మ లోపం గల చీర, two four double nine free shipping.
Okay,
ఇదిగోండి,
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఓన్లీ onlineshopping అండి, కొరియర్ ద్వారా తెప్పించుకోవడమే.
ఇదిగోండి, ఇది చూడండి,
మనకి డైరెక్ట్ వాకిన్ అయితే లేదండి.
ఈ శారీ చూడండి, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది అనమాట.
ప్యూర్ ఇక గోల్డ్ లాగా వచ్చేసింది.
మెహందీ మన దీని కలర్ ఏంటంటే మెహందీ గోల్డ్.
అవును, మెహందీ గోల్డ్ అండి.
ఇదిగోండి,
Two thousand four hundred ninety nine rupees అండి with free shipping.
Compulsory gift ఉంటుంది మీకు, వర్తబుల్ అయ్యే గిఫ్ట్ అనమాట.
ఓకే,
ఇదిగోండి,
అసలు పట్టు శారీస్ మామూలుగా లేవండి, సూపర్ ఉంది కలెక్షను.
ఇదిగోండి చూడండి,
పళ్ళు, ఇది ఇక శారీ,
ఓన్లీ త్రీ రేంజెస్ ఉన్నాయండి దీంట్లో. రేంజ్ వారీగా చూపిస్తున్నాను మీకు ఇదంతా కూడా.
ఇది తలంబరాలు శారీ కదా.
అవునండి, ఇదిగోండి, ఇది ప్యూర్. ఇది కూడా ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓకే,
శారీ అంతా కూడా ఇలా వస్తుంది మీకు, టూ ఫోర్ డబల్ నైన్. ఇదిగోండి, ఇది కట్టు చెంగు వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి మెరూన్ కలర్ వస్తుంది అనమాట. సింగిల్ శారీ వచ్చేటప్పటికి టూ ఫోర్ డబల్ నైన్.
చక్కగా బార్డర్ కూడా స్మాల్ బార్డర్ వచ్చేసింది. వీవింగ్ సూపర్ ఉందండి శారీ. ఇది
ఇదిగోండి, ఇది లైట్ వెయిట్ వస్తుంది. బేబీ పింక్, మన
రాణి పింక్.
రాణి పింక్. పళ్ళు వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ వస్తుంది. పైన కింద కూడా ఇలా బార్డర్స్ వస్తాయి అనమాట. కానీ దీనికి సూక్ష్మ లోపం ఏందయ్యా అంటే ఇదిగోండి ఇలా వస్తాయి, చిన్న చిన్న వీవింగ్ డిఫెక్ట్ లాగా. ఇది చూడండి, ఈ పైన థ్రెడ్ ఒకటి పోయింది చూసారా, అది వీవింగ్ దీనికి అంతే మిస్టేక్, ఇంకా అంతకన్నా ఇంకేం లేదండి,
అవును, అది కూడా మనం పర్టికులర్గా వెతుక్కోవడమే అండి.
అంతే. ఇదిగోండి, మీకు ఎందా చూసిన దాంట్లోనే ఇవన్నీ కూడా ప్యూర్ శారీస్, ఇమిటేషన్ గట్రా కాదు, ప్యూర్. చూస్తే మీకు అర్థమైపోయింది. ఇదిగోండి చూడండి డిజైన్ కూడా ఎంత.
సూపర్ అండి. Two thousand four hundred ninety nine. Okay, దేనికి దానికి ఇక డిజైన్స్ సపరేట్ కదండి మనకి.
అన్నీ ఏ శారీకి ఆ శారీనేనండి, సేమే ఏమీ ఉండవు.
అవునవును, కలర్స్ ఏం లేవు ఇక.
పట్టు చీరల్లో ఏంటంటే ఏది ఒకటొకటే వస్తాయి కానీ డబల్స్ రావు.
వావ్,
ఇదిగోటి చూడండి, ఇది పళ్ళు వస్తుందండి. శారీ అంతా కూడా ఇలా వస్తుంది అనమాట, blue colour. Single sari two four double nine, Andhra Telangana free shipping అండి.
ఓకే, సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారండి, చక్కగా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు, మిస్ అవ్వద్దండి, ఛాన్స్ రేటు.
ఇది మజంతా కలర్ అండి. ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓకే, ఇక ఇదంతా శారీ వస్తుంది. మంచి గ్రీన్ కలర్కి పింక్ వచ్చిందండి.
హనీ కలర్, ఇది పళ్ళు.
ఓకే, ఇది బోర్డర్ వచ్చేసింది అనమాట. ఇక ప్యూర్ పట్టు శారీస్,
ఇదిగోండి, ఇది పింక్ అండి. ఇది
కలర్ బాగుంది, డిజైన్ కూడా బాగుందండి స్మాల్గా.
ఇదిగోండి,
ఇది కూడా only two four double nine.
అవునండి.
డైరెక్ట్ విజిట్ అయితే లేదండి ప్రజెంట్, నెక్స్ట్ వీడియోస్లో అయితే చూడాలి. అండ్ ఇప్పుడైతే ఓన్లీ కొరియరే అండి, ఎలాంటి ప్రాబ్లం లేదండి. ఇది వచ్చేసరికి కూడా మనకి పళ్ళు పార్ట్.
ఇదిగోండి, ఇది పళ్ళు అండి. శారీ అంతా కూడా ఇది వస్తుంది అనమాట.
ఓకే,
ఇదిగోండి చూడండి,
ఇదైతే మనకి బార్డర్లో కూడా స్టోన్ వర్క్ లా కూడా వచ్చేసిందండి. శారీ అంతా కూడా అక్కడక్కడ మీరు చక్కగా చెక్ చేసుకుంటే ఇలా వర్క్ కూడా వచ్చిందండి, స్టోన్ వర్క్. ఏ శారీ అయినా తీసుకోవచ్చు, కేవలం రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఇంతవరకు టూ ఫోర్ డబల్ నైన్ అండి.
ఓకే
ఇవన్నీ కూడా కొంచెం రేటు తగ్గుద్ది. ఒక త్రీ are four patterns ఉన్నాయన్నమాట. ఇదిగోండి, ఇది గ్రీన్ కలర్ వస్తుంది, పచ్చి మామిడికాయ కలర్ వస్తుంది. శారీ అంతా ఇది వస్తుంది. పళ్ళు అను బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది వస్తుంది అనమాట.
ఓకే,
ఇదిగోండి, ఇది కుప్పడం
కుప్పడం ఎంత పడుతుందండి?
వన్ ఫోర్ డబల్ నైన్, పద్నాలుగు తొంభై తొమ్మిది.
Fourteen ninety nine.
ఇంకా ఇప్పుడు ఈ మూడు చూపించే మొత్తం పద్నాలుగు తొంభై తొమ్మిది అనండి.
Okay ఓకే,
ఇదిగోండి, ఇది ప్యూరే. ఇది పింక్ కలర్ వచ్చేసేపటికి బ్లౌజ్ వస్తుంది.
blouse
శారీ అంతా కూడా బ్లాక్ అనమాట,
ఇది బోర్డర్ కూడా మనకి డిజైన్ వచ్చేసింది, బ్లాక్ విత్ పింక్ అండి.
పింక్ వస్తుంది.
ఫ్రీ షిప్పింగే కదా?
One four double nine free shipping.
Okay okay
ఈ వీడియోలో ఏది తీసుకున్నా free shipping, compulsory gift.
okay,
దీని ఒకటి ఇంకోటి ఒకటి ఒకటి ఉందండి.
ఇదిగోండి, ఇదొకటి
Okay, fourteen hundred ninety nine ఇది కూడా.
పద్నాలుగు తొంభై తొమ్మిది. ఇది కూడా రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మధ్యలో ఉండే శారీస్ అనమాట. కొంచెం లిమిటెడ్ స్టాకే ఉందండి, అందుకని రేటు తగ్గించి పెట్టేస్తున్నా, one four double nine
Okay,
ఏంటండి. ఇంకా
only triple nine. ఇవి కూడా వీవింగ్ మిస్టేక్సా లేకపోతే ఎట్లా ఫ్రెషా?
Only triple nine, ఏం లేవండి.
ఓకే, ఆర్గెంజానండి ఇది,
ఇది ఒకటి ఆర్గంజా అండి. ఇదిగోండి, ఇవి సాఫ్టీ వస్తాయి,
సాఫ్టీ పట్టు. ఇది కూడా కలర్ బాగుందండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారండి, ఫ్రీ షిప్పింగ్ అందులోను.
గ్రే కలర్,
సో చూసుకోండి, మళ్ళీ ఛాన్స్ అయితే రాదండి, ఛాన్స్ రేట్కి ఇచ్చేస్తున్నారు. చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయండి. శారీ విత్ పళ్ళు బ్లౌజు. ఇది నెక్స్ట్ ఇంకొక శారీ ఓపెన్ చేస్తున్నారు.
టూ కలర్స్ అండి దీంట్లో.
Only two colours.
ఇవన్నీ త్రిబుల్ నైన్ రేంజ్ అండి.
ఓకే
ఇదిగోండి, ఇది వచ్చేసి టిష్యూ శారీస్ అండి, గోల్డ్
ఓకే
త్రిబుల్ నైన్ ఇది కూడా. ఇవి మార్కెట్ ప్రైస్ అయితే ఆన్లైన్లో రెండు వేల రెండు వందలు ఉంది చీరది,
ఓకే. ఇప్పుడు మన వీడియోలో only triple nine,
మనం మాత్రం త్రిబుల్ నైన్కే ఇస్తున్నాము, only triple nine. దీంట్లోనే ఇదొకటి ఇదొకటి షేడ్స్. అది గోల్డ్కి గో అది ఒక కలర్, ఇది ఒక కలర్. దీనికి గోల్డ్కి yellow colour,
only triple nine అండి.
Only triple nine.
ఇదైతే అసలు ఆన్లైన్లో ఫుల్ ట్రెండ్ అండి ఇప్పుడు ప్రజెంట్ ఇన్స్టాలో.
ఇదిగోండి, ఇవి ఇవి కూడా సింగిల్ శారీనే ఉందండి. ఇవి పన్నెండు వేల రూపాయల రేంజ్ శారీ అనమాట.
ఓకే,
ఇదిగోండి, చీర మొత్తం వర్క్ అనమాట, ఎక్కడా ఆగదు వర్క్ కూడా మీకు. జాందాని వర్క్ అంటారు ఇది. ఇదిగోండి, ఇది పళ్ళు అండి. ఇది
పళ్ళు
చూడండి, వర్క్ కూడా మీకు ఎక్కడ ఆగేది ఏమీ లేదు. జామ్దాని వర్క్ అంటారు దీన్ని చూడండి.
అసలు మామూలుగా లేదండి శారీ, ఫుల్ హెవీ వర్క్. బ్రైడ్కైనా తీసుకోవచ్చండి ఇది.
ఓన్లీ సింగిల్ కలరేనండి ఉంది, మెరూన్కి గోల్డ్ కలర్,
అసలు బార్డర్తో సహా వర్క్ ఇచ్చేసారండి ఇది. ఎంత అన్నారు ప్రైస్ అండి?
two four double nine.
రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఒక్క శారీ మాత్రమే ఉంది. సో చూసుకోండి
ఇదిగోండి, ఇదిగోండి వర్క్ ఇది.
వర్క్. ఓకే,
దీనికి బ్లౌజ్ కూడా చూపిస్తాను.
అసలు సూపర్ ఉందండి ఈ శారీ.
ఇదిగోండి బ్లౌజ్ ఇది.
బ్లౌజ్. ఓకే,
ఈ రేంజ్కి మాత్రం అసలు రాను కూడా రాదండి ఈ చీర మాత్రం.
కస్టమర్ ఏదైనా వీడియో కాల్స్ కానీ చేయొచ్చండి.
ఆ కస్టమర్కి వీడియో కాల్ కావాలంటే చేసుకొని చూసుకోండి, ఇబ్బంది ఏం లేదు.
ఓకే,
ఇదిగోండి, ఇవి వచ్చేసి తర్వాత జూట్ కోటా అంటారు. ఓన్లీ ఫైవ్ శారీసే ఉన్నాయండి, Triple nine.
జూట్లో కోట ఓన్లీ ఫైవ్ ఉన్నాయి. ఈ కోటా శారీస్కి కూడా స్పెషల్ ఫ్యాన్స్ ఉన్నారండి.
ఇదిగోండి, కోటా శారీస్ మీద వర్క్ వస్తుంది. ఇవి ప్యూరేనండి, మన కాటన్ కోటా కాదు, జూట్ కోటా అంటారు దీన్ని.
ఓకే,
ఈ రేటుకి రావన్నమాట. త్రిబుల్ నైన్ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి ఫ్రీ షిప్పింగ్, కంపల్సరీ గిఫ్ట్.
ఈ పట్టు శారీస్ వీడియోలో మీరు ఏది తీసుకున్నా కూడా ఫ్రీ గిఫ్ట్ వస్తుంది. ఆంధ్ర తెలంగాణ కంపల్సరీగా ఫ్రీ షిప్పింగ్.
ఓకే, ఓన్లీ ఫైవే ఉన్నాయి వీటిల్లో.
ఇది పట్టు కోట అండి, ఇది కాటన్ కోట కాదు, పట్టు కోట.
కాపర్ కలర్ పట్టు కోట.
అది
ఓకే, ఇప్పటివరకు మనం కాటన్లో చూసాం కానీ కోట.
అంటే కూడా ఫుల్ వర్కే ఇది కూడా.
ఇది కూడా మనకి మంచి బ్రిక్ షేడ్ వచ్చేసిందండి. సూపర్ షేడ్ అండి, మొత్తం థ్రెడ్ వర్క్ అసలు.
ఇదిగోండి దీని బ్లౌజ్ వచ్చేప్పటికి ఇదండి. అన్నీ మ్యాక్సిమం అన్నీ కా ఇలాంటి బ్లౌజెసే వచ్చినాయి అనమాట, కాంట్రాస్ట్ కాదు, ఓన్లీ సెల్ఫ్ బ్లౌజులే వచ్చినాయి మీకు. సింగిల్ శారీ వచ్చేప్పటికి త్రిబుల్ నైన్ అండి. మీకు ఏదైనా కావాలి అంటే స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉంటాయండి, చూసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకొని వన్ ఆర్ టూ డేస్లో శారీస్ అనేది మీ దగ్గరికి వస్తాయండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.